అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. A very happy Mother's Day. Mother's Day సందర్భంగా ఈ పాటను మాతృమూర్తులందరికీ మరియు ఇతర శ్రోతలందరికీ అంకితం చేస్తున్నాను. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మా, ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ హరియనుచు పాడరమ్మా. కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మా, ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ హరియనుచు పాడరమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా, వేణునాదము తోడను ఈ బిడ్డ వేదమును పాడునమ్మా. పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా, వేణునాదము తోడను ఈ బిడ్డ వేదమును పాడునమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పరమాత్ముడమ్మ వీడు ప్రజనెల్ల పాలించువాడే తల్లి, గోవులను కాచువాడే ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా. పరమాత్ముడమ్మ వీడు ప్రజనెల్ల పాలించువాడే తల్లి, గోవులను కాచువాడే ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా అమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. జో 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 జో.